2021, 2023,
2022, 2024.
N letter ఇయర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇయర్ స్టార్టింగ్లో N letter వాళ్ళకి ఒకటి అనుకుంటారు, ఒకటి జరగడము. లవ్ మ్యాటర్స్లో కూడా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నది, ఇంట్లో చెప్పాలనుకున్నది అపార్థాలు వెనక పడిపోవడము, ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ N letter వాళ్ళకి, ఎన్ లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి ట్రావెలింగ్ ఎవరైతే చేస్తారో బైక్ మీద ఆర్ కార్ ట్రావెలింగ్స్ చేసే వాళ్ళు కాన్షియస్గా ఉండండి. సడన్గా ఏవో ఒకటి జరగడము, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అన్ఇంటెండెడ్ సిచ్యువేషన్స్ ఇలాంటివి ఉంటాయి N letter వాళ్ళకి. కొంచెం బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చూసి స్టెప్స్ వేయండి, పార్ట్నర్షిప్ కానీ ఇండివిజువల్ కానీ. అండ్ జాబ్స్లో గ్రోత్ లేకపోయినా, కనిపించకపోయినా దాని గురించి వరీ అవ్వద్దు, పేషెన్సీగా వర్క్ చేసుకుంటూ వెళ్ళండి. అండ్ స్టూడెంట్స్ కానీ అబ్రాడ్ ట్రై చేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ. అండ్ మ్యారేజ్ అలయన్స్ కూడా కొంచెం డిలేగా నడుస్తూ ఉంటాయి, అలయన్స్ ఫైనలైజ్ కాకుండా. అండ్ లవ్ మ్యాటర్స్ కూడా లాగింగ్ ఉంటుంది, బాగా లాగింగ్ ఉంటుంది. చూసుకొని స్టెప్స్ వేయండి ముందుకి. అండ్ ఇంకా రిలేటెడ్ ఆల్ ఫీల్డ్స్, ఇటు పొలిటికల్ కానీ, మీడియా కానీ, ఫార్మర్స్కి కానీ రిజల్ట్స్ అన్నవి ఆగుతూ ఉంటాయి. ఆగినంత మాత్రాన బ్యాక్ అయిపోయినట్టు కాదు, దానికి తగ్గట్టుగా సమయం చూసుకొనే దానికి వర్క్ చేయండి. అంటే వర్క్ చేస్తూ ఉండండి, సమయం బట్టి రిజల్ట్ వస్తుంది. It's not instant, ఇమీడియట్గా రిజల్ట్ ఇయర్లో వర్క్ చేస్తే వచ్చేస్తుంది అన్నది మనకి కనిపించదు. సో N letter వాళ్ళు మోస్ట్లీ ఇయర్లో ఎల్లో ఎక్కువ వాడండి, ఎల్లో ఫేవర్ చేస్తుంది. ఇంకా lucky god Lord Shiva, so శివుణ్ణి ఎక్కువ ఆరాధించండి, పాజిటివిటీ పెరుగుతుంది. అండ్ సంతానం కోరుకునే దంపతులు కూడా కొంచెం మెడికల్గా what are the problem ఉంది అన్నది డీప్గా వెళ్ళండి, ఉండిపోకుండా లాజికల్గా కూడా you have to take care about yourself for N letter starting letter. And ఎలా అంటే శత్రువులు పక్కనే ఉంటారు, పొంచి ఉంటారు మీకు. N letter is quite technical letter, ప్రతిదీ కూడా చాలా డీప్గా ఆలోచించి డిసిషన్స్ తీసుకుంటారు, ఎక్కువ మాట్లాడరు అని లోపటే ఫీల్ అవుతారు, బయటకి ఎక్స్ప్రెషన్ కూడా తక్కువ. అండ్ ఇంకోటి ఎన్ లెటర్లో మీరు ఎవరికి టాక్సిక్గా సైకిల్ మీరు ఫేస్ చేసింది టాక్సిసిటీ ఇంకొకరి దగ్గర ప్రదర్శించకండి, ప్రాబ్లం వస్తుంది. If it is justice అనిపించిన దాన్ని మీరు అలానే దాన్ని ఎక్స్ప్రెస్ చేయండి. ఏమాత్రం మీరు అది హోల్డ్ చేస్తే కెరియర్ మీద, ఫైనాన్షియల్ మీద తీవ్రమైన ప్రభావం పడుతుంది, అది చూసుకోండి. సో ఏం రెమెడీస్ చెప్పాను ఎన్ లెటర్కి, అది ఫాలో చేయండి.